హలో అండి, welcome to She Paakam. అందరూ బాగున్నారని అనుకుంటున్నానండి. ఈరోజు మనం దొండకాయ పప్పు ఎలా తయారు చేయాలో చూద్దామండి. దీనికైతే మనకు కావాల్సినవి దొండకాయలు, అలాగే కందిపప్పు, చింతపండు, తాలింపు దినుసులు, ఉప్పు, పసుపు, కారం, పచ్చిమిర్చి అండి. సో ముందుకైతే దీనికి ఏం చేయాలంటే కుక్కర్లో పప్పు కడిగేసి కుక్కర్లో వేసేసి దాంట్లో మనం కట్ చేసి ఉంచుకున్న దొండకాయల్ని, అలాగే కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిర్చిని, అలాగే కొంచెం ఉప్పు, పసుపు కూడా వేసేసుకోండి. కొంచెం చింతపండుని ఇవన్నీ వేసేసేసి కుక్కర్ పెట్టేసేయాలండి. కుక్కర్ పెట్టేసేసి ఒక 3 విజిల్స్ రానిచ్చారంటే మెత్తగా పప్పు ఉడికించేసుకోండి. అప్పుడైతే దాన్ని తీసేసేసి కారం వేసి దీన్ని బాగా మెదిపేసుకోండి. పప్పుని మెత్తగా మెదిపేసుకోండి. మెదిపేసుకుని దీనికి ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలండి. ముందుగా అయితే తాలింపుకి వెల్లుల్లిపాయలు వేసుకుని ఆ తర్వాత శనగపప్పు, అలాగే మినపప్పు, కొంచెం ఆవాలు, జీలకర్ర, తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసేసేసి ఆ తాలింపునైతే ఈ పప్పులో వేసేసేయండి. అద్భుతమైన పప్పు మీకు రెడీ అయిపోతుందండి. దీన్ని మీరు ఏ ఊరమిరపకాయలతోటో లేదా కొంచెం పచ్చడితోటో అన్నంలో కలుపుకు తిన్నారంటే అద్భుతంగా ఉంటుందండి. వేరే కూర కూడా ఏమీ లేకపోయినా ఊరమిరపకాయలతోటి ఈ పప్పుతో మీరు శుభ్రంగా లాగించేయచ్చు అనమాట. ఈ వీడియో కనుక సింపుల్ రెసిపీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే ఛానల్కి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి తప్పకుండా. Thank you for watching.